నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. సిటీలో క్యాబులల్లో పోయేటోళ్ళ నెత్తిన పిడిగేసిండ్రు కదా. రద్దీ టైంలో సర్ప్రైజింగ్ ఛార్జీల పేరుతోటి బేస్ ఛార్జీల మీద 200% దండుకోర్రని సర్కారు పర్మిషన్ కూడా ఇచ్చింది. పర్మిషన్ లేకుంటేనే ఛార్జీలు పిండిండ్రు. ఇక పర్మిషన్ వచ్చినాక ఊకుంటాయా కంపెనీలు? క్యాబుల్లో పోయేటోళ్ళు జేబులు పైలం. ఇసోంటి ఇంకా మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేసిన. లీడర్లు ఓట్లు రాగానే జనాల తోక చుట్టూ తిరుగుతారు, ఓటర్ల కాళ్ళు మొక్కుతారు, కడుపుల తలకాయలు పెడతారు. పోయిన కాడల్లా జనాలు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటే నేను గెలవంగానే ఫస్ట్ చేపిచ్చే పని మీదే మాటిస్తున్నా అని కూడా అంటారు. ఇక ఓట్లైనాక కథ ఎట్లుంటుందో అందరికీ ఎరుకున్నదే కదా. ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక ఓడమల్లన్న అనే శాస్త్రమే చేస్తారు. కానీ ఆంధ్రాలో సీఎం బాబు సార్ అయితే ఎమ్మెల్యేలను అట్లా ఏనిస్తలేడు. కార్లల్లో తిరిగేటోళ్ళను కాలు నిలపొంటి తిప్పుతున్నాడు గిట్లా.
లీడర్లు గెలిచినాక పబ్లిక్ను దగ్గరికే రానియరు. ఓట్లకు ముందుగాలు జీనీ లెక్క హామీలు ఇస్తుంటారు. అవి ఎప్పుడు తీరుస్తారు సారు అని గెలిచినాక అడిగితే గజనీలు అయిపోతారు. కానీ టీడీపీ ఎమ్మెల్యేలను బాబు సార్ అట్లా కానిస్తలేడు. లో నిత్యం హెడ్ మాస్టర్ సార్ లెక్కనే బెత్తం చేత పట్టి అలా చిత్తమంతా ప్రజాసేవ మీదనే ఉండేటట్టు చేస్తున్నాడు కదా. కూటమి సర్కార్ కొలువుకెక్కి ఏడాది అయిందని ఇంటింటికి సుపరిపాలన పేరుతోటి ముఖ్యమంత్రి బాబు సారు ఊర్లతో పట్టిండు కదా. ఇక సారే స్వయంగా బీదల ఇండ్లలోకి పోయి అలా మంచి చెడ్డ అరుచుకుంటున్నాడు. వాళ్ళకి అన్ని పథకాలు అందుతున్నాయా లేదా, పిల్లగాళ్ళను చదివిస్తున్నారా లేదా, ఏం పని చేస్తున్నారు, ఎంత కమాయిస్తున్నారు, సర్కారు సాయం అయితే ఇంకేమైనా చేద్దాం అనుకుంటున్నారా అని అన్ని వాళ్ళనే అడిగి అప్పటిదప్పుడు అలా గోసాలు తీరుస్తున్నాడు. నిన్న తూర్పుగోదావరి జిల్లా మలకపల్లికి వెళ్ళి పోయిండు సారు. ఇక తొవ్వెంటి పోతుంటే వాళ్ళు సంటి బిడ్డని ఇస్తే ఎత్తుకొని వాయి అనుకుంటా ముద్దు చేసిండు.
హాయ్ చెర్లినా, హాయ్ చెర్లినా, చెర్లినా, డీప్ నిద్రపోతాను.
ఇక అట్లనే చెప్పులు టోపీలు కుట్టే చర్మకారుడు పోషాన్ని ఇంటికి కార్లు ఎక్కించుకొని ఆయన ఇంటి దాకా తోలుకపోయిండు. ఇక ఆయన డప్పులు ఎట్లా తయారు చేస్తున్నాడు, డప్పులు కొడితే ఏ పాట ఇస్తారు అన్ని అరుచుకున్నాడు. సార్ కూడా డప్పులు కొట్టి జర మురిసిపోయిండు అనుకోరాదురి. ఇక అటెంకాలకు పింఛని వంచి సగంలున్న ఇల్లు పురాగా కట్టుకునేందుకు సర్కారు తరపున సాయం అందిస్తామని మాట ఇచ్చిండు. ఇక అట్లా సీఎం సార్ తొవ్వలనే తోటి ఎమ్మెల్యేలు అంతా కూడా పల్లెల తొవ్వ దొక్కుతున్నారు. ఇక అంతటి ఎమ్మెల్యేలు ఇట్లా ఊర్లలో పోయి పింఛన్లు వంచుతున్నారు ఒక్క తారీఖు రాగానే.
ఇక సార్లు వస్తున్నారని ఊర్లే మహిళలంతా ఎమ్మెల్యేలకు మంగళారతులు బట్టి ఎదుర్కొంటున్నారు. మంచిగా అలా మంచి చెడ్డలు అరుచుకొని పథకాలు అందుతున్నాయా, తక్లీఫ్లు ఉన్నాయా, ఆఫీసర్లు మంచిగానే అన్ని అందిస్తున్నారా అని అరుచుకుంటున్నారు ఎమ్మెల్యేలు. ఇక ఇట్లా సుపరిపాలన తొలి అడుగు కార్యం పేరుతోటి పబ్లిక్కు లీడర్ల ఎంబడి తిరిగే బాధలు లేకుండా పోయినాయి. లీడర్లు ఇట్లా నిత్యం పబ్లిక్కు దగ్గర పట్టులుంటే ఏ ఊరికి ఏం సమస్యలు ఉండయి. కానీ అట్లనే ఊకుక లీడర్లు ఊర్ల పొంటి రాలేరు కాబట్టి వాళ్ళు వచ్చి అరుచుకోక ముందే ఊర్ల సమస్యలు లీడర్లు తీరిస్తే ఇక వాళ్ళకు తిరిగే ఉండదు కదా.
మళ్ళీ ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తా, గ్రాఫ్ పెరుగుతా ఉందా, గ్రాఫ్ తగ్గుతుందా, కాన్స్టిట్యున్సీ కానీ వ్యక్తి కానీ రాష్ట్రం కానీ.
నాకు ఆలేరులో ఆధార్ కార్డు రేషన్ కార్డు లేదు కానీ అర్జెంటుగా ఆడికే అడ్రస్ మార్చుకోవాలి అనుకుంటుండొచ్చు ఆలేరు ఐలన్న పని చూసిన వాళ్ళు. ఎందుకంటారా, ఎమ్మెల్యే ఐలన్న ఇందిరమ్మ ఇండ్లు అట్లా కట్టిస్తుండు. మరి ఇండ్లు ఇప్పించుడే కాదు, కొత్తింట్లకు పోయినాడు ఎవ్వలి అని తీర్ల ఇనాం కూడా ఇస్తుండంటే.
వాళ్ళకి సపరేట్ కూడా ప్రైజ్ ఇచ్చి యాటను తీసుకొని వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వస్తాం.
అమ్మో, ఆలేరు ఎమ్మెల్యే ఐలన్న అన్నమాట తప్పలేడు కదా. మొన్నట్ల లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ లెటర్లు ఇచ్చుకుంటా ఎవలైతే జల్దీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో వాళ్లకు నా తరపున ఏటపోతును ఇనామిస్తా అని మాట ఇచ్చిండు కదా. అన్నట్టే ఇవాళ దాన్ని నిలబెట్టుకున్నాడు పో. యాదగిరిగుట్ట మండలం సైదాపురం కాడ ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ దంపతులు వాళ్ళ ఊర్లే తోటతోలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారు. ఇక కొత్తింట్లోకి పోతున్నామన్నా నువ్వే వచ్చి పాలు వంగియాలని పిలిచిర్రు. ఐలన్న నియోజకవర్గంలో కట్టిన ఇందిరమ్మ ఇంట్లో పాలు వంగిచ్చి కుడికాలు పెట్టేటందుకు ఐలన్న కొత్తగా మంత్రి అయిన అడ్లూరి లచ్చువన్నను అతిథిగా పిలిచిండు. అన్నతోటే ఇంటికి రిబ్బన్ కటింగ్ చేయించి కుడికాలు మోపిరు. ఇక ఐలన్న లచ్చువన్నలు ఇద్దరు పెద్ద ముత్తైదు లెక్క మారిపోయి పాలు వంగిచ్చిర్రు ఇంట్లో. కొత్తింట్లోకి పోయిన బాలమల్లేష్ దంపతుల కొత్త బట్టలు పెట్టిండు ఐలన్న. ఇచ్చిన మాట ప్రకారంగా ఇగో ఇంటికి ఏటపోతుంది తెచ్చిచ్చిండు ఇట్లా. ఏదో మాట వరుస కన్నాం అనుకున్నాం కానీ నిజంగానే ఏటపోతుని ఇచ్చినావు కదనే ఐలన్న. అగో ఏటను కూడా చూడు రే, బందోబస్తున్నది. ఓ ఆయనతో అది బెదిరి ఎవరన్నా బుడవగల కొంచెం దూరం ఉండరాదు రే.
ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేసినాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి.
కానీ ఐలన్న అడగక ముందే ఏటపోతుని ఇచ్చిండు కదా అని ఇజ్జూసి అందరూ అన్న మా కరెంటు బిల్లులు, గ్యాస్ బిల్లులు, బడి ఫీజులు కూడా నువ్వే కట్టే పుణ్యం ఉంటుందని అడిగారు సుమి. ఏంలే ఇక ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేటోళ్ళని ఎంకరేజ్ చేస్తేందుకు ఐలన్న చేస్తున్న ఈ పని అయితే మంచిగున్నదిలే.
దొంగలు మోసగాళ్ళు నొక్క తీరుగుండు, చూడ చూడ దొంగల స్టైలు వేరయ్యా, దొంగలందు తెలివి తక్కువ దొంగలే వేరయ్యా, విశ్వదాభిరామ ఇనుకోరా మామ అని కొత్త పద్యం చెప్పబుద్ధి అవుతుంది గీ బుద్ధి తక్కువ దొంగని చూసినాక. సాటి దొంగలు చూస్తే మన దొంగల జాతికే కలంకం తెచ్చినావు కదరా, నిన్ను 6 నెలలు దొంగల జాతి నుంచి ఎలేస్తున్నా అని ఏలేసే ఛాన్స్ కూడా ఉంది ఆ దొంగోడు చేసిన పని చూస్తుంటే.
ఏ దొంగోడైనా ఏదైనా ఇంటిని దోస్తేందుకు పోతే అత్తగారింటికి పోయినా అల్లుడు వచ్చినంత సేపట్ల ఆడ ఉండకుండా దబ్బున వచ్చేస్తాడు. అంతేగాని ఇంటిని దోస్తేందుకు పోయి ఇల్లరికం అల్లుని లెక్క అదే ఇంట్లో తాక్కుంటా తినుకుంటా ఉంటాడా చెప్పురు ఎవడన్నా? ఇగో విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గొల్లపల్లి అంబేద్కర్ కాలనీ కాడు ఉండే ఓ ఇంట్లో దొంగతనానికి పోయిన ఈ దొంగోడు అదే పని చేసిండు. కొత్త అల్లుడు అత్తగారింటికి పోయినట్టు ఆ ఇంట్లో ఎవ్వరు లేరని 3 రోజులు ఆ ఇంట్లోనే మకామేసిండు. ఇప్పుడు దొరికిపోయి మక్కలు ఇరగొట్టుకున్నాడు. తాళం బలగొట్టి ఇంట్లో జొర్రిండు, బీరువా డోర్లు వలగొట్టిండు, బంగారం గింగారం ఎండి వస్తువులు తీసుకపోయిండు, అంగట్ల అమ్ముకున్నాడు. మళ్ళీ ఏమనిపించిందో ఈ ఇంట్లో ఎవరు లేరు కదా అని మాపటికి మళ్ళీ అదే ఇంటికి వచ్చిండు. ఇక ఆ ఇంట్లోనే ఫుల్ బాటిల్ ఒడిచేదాకా తాగిండు. ఇంట్లోనే సోయి తప్పి మలసకప్ప అన్నాడు సోడిగాడు. అగో వీళ్ళు ఊరికి పోతున్నామని చెప్పే ఇంట్లోనేమో ఎవరో ఉన్నట్టు అలికిడి కాబట్టి ఆయన అనుమానం వచ్చి ఇంటోళ్ళని అరుచుకుంటే అసలు మా వాళ్ళు ఎవరు ఇంట్లోకి రాలేదనే వరకు చుట్టుముట్టు ఉండేటోళ్ళే పోయి దొంగని పట్టుకొని ఈపు చింతపండు చేసిర్రు. ఇయ్యర మయ్యర జోపి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. చూడురి వీని తాగుట్ల మనవాడ తాగుడు ఎంత పని చేసిందో. దొంగతనానికి పోయి అదే ఇంట్లో తాగి పంటాడా ఎవడన్నా? ఇప్పుడు చెప్పురి దొంగల జాతి వీని వెలియకుంటే ఎట్లుంటది? దొంగల జాతిలో చెడబుట్టినవురా, మీసంటోళ్ళంతా దొంగల కలిసి మా ఇజ్జత్ తీస్తాందుకే ఈ వృత్తిలోకి వస్తున్నారా అని సీనియర్ అండ్ సిన్సియర్ దొంగలంతా ఫీల్ కమ్మంటే కారా ఇక ఇసొంటోళ్ళని చూసినాక.
సినిమాల్లో వాళ్ళ సినిమాల యాక్టర్లు కావాలని ప్రకటనలు ఇచ్చి యాక్టింగ్ టెస్టులు పెట్టి మరీ యాక్టర్లను సెలెక్ట్ చేసుకొని తీసుకుంటారు కదా వాళ్ళ. అసలు అట్లా యాక్టింగ్ టెస్టులు అవసరమే లేదు. పోలీసు వాళ్ళతోటి పొత్తు కుదురుసుకొని ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ల అడ్డాలకు అడిగి పోయి ఉంటే ఆడ దొరుకుతారు చూడుర్రి. వాళ్ళ యాక్టింగ్ ముంగట ఆస్కార్ అవార్డు యాక్టర్లు కూడా జుజుబీనే.
అపరిచితుడు సినిమాల విక్రమన్న కూడా గిన్ని షేడ్లు చూపించలేదు కదా అన్న. అబ్బాబ్బాబ్బాబ్బా, రౌద్రం, వీరం, భయానకం, బీభత్సం, అద్భుతం, శాంతం అన్ని రసాలు ఒక్క సీన్లోనే పండిస్తున్నాడు పో.
ఒక మిషన్ కోసము ఒక బీర్ వస్తా అమ్మని అమ్మ.
నేను తాగిన ఒక బీర్కే 214 పాయింట్లు వచ్చిందా అన్న. నేను కరెస్టే ఉన్నా, మీ మిషనే తాగినట్టున్నది, దానికే రిమ్ ఎక్కువై పాయింట్లు చూపిస్తున్నట్టున్నది. ఒక నిజాయితీ ట్యాక్స్ పేయర్ను పట్టుకొని ఇట్లా తాగుబోతు డ్రైవర్ అని బదనామేస్తాడు, అస్సలు మంచిగా లేదు సార్ అని పోలీసు వాళ్ళకే ఉల్టా హితబోధ చేస్తున్నాడు ఈ కళా తపస్వి.
ఒక్కడే బీరు నా కొడుకు, ఒక్కడే బీరు నా కొడుకు తాగినా సార్.
తాగినా
అరెరెరెరెరే, ఆటోకు నెత్తి గుద్దుకోబట్టే బార్ల బీర్ సీసాలు గుద్దొచ్చి ఇప్పుడు ఆటోకు నెత్తి గుద్దుకుంటే ఏం పాయిదా భయ్యా? అన్నకు తాగితే వడదనుకుంటా ఒక బీరుకే గింత జొలుగుతున్నాడు పో.
నేను సార్, నేను తాగినా సార్, ఒక్కడే బీర్ సార్, నేను తాగినా సార్, నా కూడా బీర్ తాగినా సార్, ఒక్కడే బీర్ సార్. అంతే నువ్వు 200 వచ్చిన సార్ అంటాడు సార్.
అగనట ఒక బీరు తాగినందుకే దయదలిచి ఇడిచేయాలన్నట పాపం. ఒక బీరుకే అన్నిట్లో అయిందంటే పుసుక్కున 4-5 లేపిండంటే ఎవ్వనికి వినడేమో. ఇక ఇట్లా ఆస్కార్ యాక్టర్లు కూడా మేం పోతామన్నయ్యా మేం పోతామన్నయ్యా అనేటట్టు చేసిన ఆటో డ్రైవర్ అన్న పర్ఫార్మెన్స్ చూసి, హోరే రోజు పొద్దుగా లేస్తే మాకు ఇదే పని, నీకంటే తోపు తోపు యాక్టర్లను కళా ప్రపూర్ణ కళా తపస్వి నట సార్వభౌముల్నే చూసినావు, మాకు బీపీ లేవకముందే ఈడికెంచి తోక వీకుమన్నారు. ఇక శలాన్ రాసి ఆటోను స్టేషన్కి వేసుకపోయారు. పొద్దుగాలు వచ్చి ఫైన్ కట్టి బండి తీసుకపోమని చెప్పారు. చూడురి ఆబ్కారోళ్ళేమో తాగురి తాగురి అని కొత్తగా బార్లు తెరిచి తాగుమని ఎంకరేజ్ చేయించుకొని పన్ను కట్టించుకుంటుంటే ట్రాఫిక్ వాళ్ళు సివిల్ పోలీసు వాళ్ళు ఏమో అడ్డలేసి దొరకబట్టి తాగినందుకు పన్ను కట్టమంటుర్రు. నడిమిట్ల వైన్ షాపుల కాడ దొరికే పాపడం అయ్యేది మాత్రం ఇట్లా నియతిగా తాగి ఊగుకుంటా సర్కారులో నిలబెట్టే తాగుబోతులే కాదా?
ఒక్కడే బీరు నా కూడా తాగినా సార్, తాగినా
ప్రజలను పీడించుక తిన్న రాక్షసుడు నరకాసురుణ్ణి కృష్ణ పరమాత్ముడు సంహరించిండు. ఆ రాక్షసుని పీడ పోయిందన్న సంబరంతో జనమంతా దీపాలు వెలిగించి పటాకులు కాల్చి దీపావళి పండుగ చేసుకుంటారని పురాణ కథలలో ఉన్నది. సేమ్ అసోంటి రాక్షసుని పీడనే పోయిందనో కాడ పబ్లిక్ కూడా పట్టవగలే పటాకులు కాల్చి పండగ చేసుకున్నారు. తహసీల్దార్ ఏసీ బోళ్ళకు దొరికిండని జనాలు పటాకులు కాల్చి సంబరాలు చేసుకుంటుర్రంటే ఏ తీర్లా ఎంఆర్ఓ గారు రెవెన్యూ ఎన్కేసిండో కదనాల్లా. ఇక ఈడ ఎర్రంగేసుకొని కుర్చీల ఆటంగా కూసుండి నెత్తి నేలకేసుకొని స్వాతిముత్యంల కమలాసన్ సార్ లెక్క ఫేసు పెట్టి ఎర్రి సూపులు చూస్తున్నాడు కదా. సారు వారు మామూలు ఆఫీసర్ కాదు, కంచంలో అన్నం పెట్టిన అద్దని లంచాన్నే తినే మంచి ఆఫీసరు. అసోంటి అవినీతి శాఖకు పెద్ద కొడుకు అసోంటి ఈ సారు శుభగడియల్లా లంచం తీసుకుంటుంటే ఏసీ బోళ్లకు పట్టుబడి ఇట్లా బిత్తర సూపులు చూస్తున్నాడు. ఎంఆర్ఓ అయినందుకు సార్ రోజు జేబుల నిండా రెవెన్యూ లేకుండా ఇంటికి పోయేటోడే కాదట. అదే అలవాట్ల రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం అంతారం కాడుండే రైతన్న ఎకరం 22 గుంటల భూమిల కొడుకులకు షెరో 11 గుంటల చొప్పున పట్టా చేస్తానని స్లాట్ బుకింగ్ చేసుకున్నాడట. అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో 2 పట్టాలకు 20,000 అవుతాయి అని చెప్తే గట్లెందుకంటే నీ పని కాదని మొక్క మీనే చెప్పిండట. జనం నెత్తురును జనగలెక్కనే దాగుతున్న ఎంఆర్ఓ నాగరాజుకు నాగుంపామసోంటి కాటేపియాలని ఏసీబోళ్లకు ఫిర్యాదైండు. రైతును 10,000 ఇయ్యమని పంపించి ఆ పైసలు తీసుకోగానే ఎంఆర్ఓను పక్క పొంటుండి సార్కు సాయమైతున్న విఆర్ఏ యాదగిరిని ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబోళ్ళు. ఇట్లా ఎంఆర్ఓ ఏసీబీకి పట్టుబడంగానే ఇన్నొద్దులు తలకొండపల్లెకు పట్టిన దరిద్రం పోయింది, పీడ పోయింది అనుకుంటా ఆఫీస్ ముంగట్నే పటాకులు వేల్చిండ్రు జనాలు.
అంటే దొరవారు ఏ రేంజ్లో కాల్స్క తిన్నడో కదా వల్ల. మిమ్మల్ని కూడా ఎవరన్నా లంచం అడిగితే 1064 అనే నెంబర్కు ఫోన్ చేసి ఏసీ బోలకు ఫిర్యాదు ఇర్రి, లంచగొండి లత్కర్ గాలను బట్టి ఇర్రి. ఈ నడుమ రెస్టారెంట్ వాళ్ళు, హోటల్ వాళ్ళు కస్టమర్లు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్లనే వాళ్ళు ఆర్డర్ అయిన ఐటమ్స్ కూడా వడ్డిస్తున్నారు. ఇక కస్టమర్లకు ప్రోటీన్లు బాగా అందియాలని బిర్యానీల బొద్దింకలు, బల్లులు, ఎలుకలు, తాగి పడేసిన సిగరెట్ ముక్కలు, బ్లేడ్లు, ఇనుప ముక్కలు, పురుగుల అసొంటి కల్పిస్తున్నారు కొంతమంది. గట్నే పెద్దపల్లి కాడ వెజ్ కర్రీ తిందామని పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ ఇస్తే బొద్దింక బట్టర్ పన్నీర్ ఇచ్చిండు హోటల్ ఆయనే. ఈ నడుమ హోటలోళ్ళు కస్టమర్లు అడిగిన ఐటమ్స్ కంటే షెఫ్ స్పెషల్ అని ఏదో ఒకటి కొసరడ్డి అయితే కొంతమంది మనసుకైతే పడతలేనట్టే ఉన్నది. పెద్దపల్లి కాడున్న సాయిలీలా అనే హోటల్లో బటర్ నాన్లు, పన్నీర్ బటర్ మసాలా కూర ఆర్డర్ ఇస్తే అందులో బొద్దింకను కలిపి బట్టర్ బొద్దింక పన్నీర్ కూరను అడ్డిచ్చిరట హోటలోళ్ళు. నకనకలాడే ఆకలితోటి పోయి ఆవురు ఆరు మంది తింటుంటే పన్నీర్ల బొద్దింక కానొచ్చే వరకు తిన్నదంతా బయటకు వచ్చినట్టయిందట అన్నకు. నేను వెజ్ అడిగితే నాన్ వెజ్, అది కూడా బొద్దింకనేసి ఎట్లిస్తారు అని అడిగితే అలవాటైన తీర్లో ఏమైంది, ఎంటికలొస్తే తీసుకొని తింటలేవా, బొద్దింకొస్తే ఏమైందన్నా తీసుకొని తినాలే, మేమేమన్నా కావాలనేసినామా, నయం ఎలకనో బల్లో కాదు కదా అన్నట్టే తికమక మాటలు మాట్లాడిండట హోటల్ ఓనరు. గిట్లయితే మీరెందుకు ఇంటరని పోయి మున్సిపల్ ఆఫీసర్లకు కంప్లైంట్ ఇచ్చిండు. వాళ్ళు హోటల్ చెకింగ్ వచ్చి చూస్తే బూజు పట్టి కుళ్ళిపోయిన మటన్ నల్లిబొక్కలు, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి కుళ్ళిపోయి ముట్టుకుంటే ఇసుకపోతున్న చికెన్ పీసులు, జిబజిబ ఈగలతోటి మున్సిపాలిటీ మోరి కంటే అధ్వానం ఉన్న కిచెన్ చూసి వాళ్ళకే వాంతికొచ్చినంత పనైందట. వాటన్నిటినీ సంచిలేపిచ్చి చెత్త ట్రాలీలలో పడేపిచ్చిర్రిగా. అసలే వానకాలమే, గిట్ల కుళ్ళినై పాడైపోయినాయి పాసిపోయినాయి వడ్డిస్తే జనాల ఆరోగ్యం ఏం కావాలి, కొద్దిగన్నా సోయుండక్కర్లే అని సొట్లు పెట్టి 20,000 ఫైన్ రాసిండ్రు. ఇంకొకసారి గిట్లయితే హోటల్ను సీజ్ చేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చిర్రు. ఇట్లా పైసలు తీసుకొని చక్కటి ఫుడ్ పెట్టనోళ్ళను గా అపరిచితుడు సినిమాలు వేసినట్టే కుంభీ పాకం శిక్ష వెయ్యాలి. వాళ్ళను లోపటేసి హోటల్లో ఫ్రిడ్జ్లో పెట్టి అడ్డిస్తున్న కుళ్ళిన మాంసాన్ని వాళ్ళకు కూడా అడ్డియాలి అని గరమైతున్నారు ఈ సంగతి ఎరికైన పెద్దపల్లి జనమంతా. పిల్లగాళ్ళు పాలు తాగకపోయినా, ఉగ్గు తినకపోయినా, పెద్దోళ్ళైతే కక్కుడు వారుడైనా, పేయిల నీరసం అనిపించినా దిష్టి తీసుకుంటారు. అట్నే ఇంటికి దుకాణాలకు కూడా దిష్టి తలగద్దని ఆడ కూడా దిష్టి బొమ్మలు కడుతుంటారు కదా. అట్నే సర్కారు ఆఫీసుకు కూడా నజర్ దాకే ప్రమాదం ఉన్నదన్న ఒక ఆడ ఎంత పకడ్బందీ ఏర్పాట్లు చేసిరో చూడుర్రి.
దమ్ముంటే పట్టుకోయే ఓ జిట్టి, పట్టుకుంటే ఇడిచిపెడతా నీ జిట్టి అన్నట్టు ఏ జిట్టి వచ్చి తాకుతుందో తాకు అనురిగా ఈ ఫారెస్ట్ ఆఫీసును. రెండు గేట్లకు రెండు జిట్టి బొమ్మలు కట్టినాక ఏ జిట్టి వచ్చి ఈ ఆఫీసును తాకే ధైర్యం చేస్తా చెప్పురి అన్నా. ఏలూరు జిల్లా కుక్కనూరు కాడున్న ఫారెస్ట్ ఆఫీసును కొత్తగా రినోవేషన్ చేసే పనులు నడుస్తున్నాయి. అయితే ఇక ఆఫీస్ కొత్తగా మారుతుంటే ఆయనతో తొవ్వెంటి పోయే ఏ స్మగ్లర్ల నజరో వేటగాళ్ళ నజరో తలిగితే ఎట్లా అన్న ముందు చూపుతోటి గేట్లకి ఇట్లా జిట్టి బొమ్మలు కట్టిరట ఫారెస్టోళ్ళు. నరజిట్టి తాకితే నాపరాలు కూడా కరుగుతాయని వెనకటికో శాస్త్రం ఉన్నది కదా. ఇక ఆ శాస్త్రాన్ని గట్టిగా నమ్మి బందోబస్తు ఏర్పాటు చేసినట్టున్నారు కదా. అయినా ఇండ్లకు దుకాణాలకు జిట్టి బొమ్మలు కట్టిరంటే అర్థం ఉన్నది కానీ సర్కార్ ఆఫీస్కి ఏం జిట్టు తగులుతుంది అని కొందరు దీర్ఘాలు తీస్తుండొచ్చు. అన్న సర్కార్ ఆఫీసులలో ఏసీ బోలు రైడింగులు చేస్తుంటారు. అట్లయిందంటే అది నజరు కాకుంటే ఏమైతుంది చెప్పురి. స్మగ్లర్లకు సహకరిస్తున్న ఫారెస్ట్ అధికారి అని వార్త వచ్చింది అనుకోరి, అది కూడా నజరు తాగినట్టే కదా. ఇగో ఇసొంటి ఉపద్రవాల ముప్పు తప్పాలనే ఇసొంటి ముందు జాగ్రత్తలని అనుకుంటా పోతున్నారట. ఇక ఈ బొమ్మలు చూసుకుంటా అట్లకెళ్ళి పోయే కొంతమంది.
మన కశ్మీర్ బార్డర్ పొంటుండే జనాలు, ఇజ్రాయెల్ పాలస్తీనా దిక్కుండే జనాలు ఇండ్లు కట్టుకున్నట్టే. ఎప్పుడన్నా యుద్ధాలు వస్తే ఏం కాకుండా దాక్కునేటందుకు అండర్ గ్రౌండ్ బంకర్లు కట్టుకుంటారు. అందులోనే అన్ని సవలతులు ఉండేటట్టు చేసుకుంటారు. అయితే మధ్యప్రదేశ్ సర్కారు వాళ్ళు మాత్రం ఏకంగా నడి రోడ్డు మీదనే బంకర్లను సెట్ చేసిర్రు. అదేం కాన్సెప్ట్ అంటారా? చూడుపోర్రి, మీకే అర్థమవుతుంది.
చూడురి ఎంత ముద్దుగున్నాయో పెద్ద పెద్ద బంకర్లు. మిస్సైల్ వచ్చి మీద పడ్డా ఇలా దాక్కుంటే ఎవ్వరికి ఏం కాదు. ఎవరన్నా రోడ్డేస్తే నూనె కిందోలికి పోతే ఎత్తుకునేంత నూనె వేస్తారు. కానీ మధ్యప్రదేశ్లో మాత్రం 90 డిగ్రీలతోటి బండ్లు టక్కర్లు అయ్యేటట్టు బ్రిడ్జీలు కడతారు. రోడ్ల మీదనే ఇట్లా ఇంకుడు గుంతలు తవ్వుతారు, బంకర్లను పెడుతుంటారు. ఈ రోడ్డు హిస్టరీ చూస్తే నాసా వాళ్ళు కూడా కనుక్కోలేని మిస్టరీ ఉన్నది పో. గ్వాలియర్ సిటీలో 18 కోట్లతోటి మొన్న ఎండాకాలంలోనే కొత్త రోడ్డేసిర్రు. పనివంతుడు రోడ్డేస్తే పిట్టొచ్చి వాళ్తే పిడాత కూలిపోయినట్టు రోడేసిన 15 రోజులలోనే 7 సార్లు ఇట్లా కూలిపోయింది రోడ్డు. అంటే డాంబర్కు బదులు దుబ్బ, కంకరకు బదులు మట్టి పోసి ప్రజాధనాన్ని బాగా కాపాడదామని బందోబస్తు రోడ్డేసినట్టున్నాడు కాంట్రాక్టరు. రోడ్డుకేందా సిమెంట్ కంటే మస్తున్నదని ప్రజాధనాన్ని కాపాడేటందుకు క్వాలిటీ అద్భుతమని సంతకం పెట్టినట్టున్నాడు చీఫ్ ఇంజనీరు. జనాభా తగ్గించేటందుకు పబ్లిక్కు ముందుగాలు పాతాళలోక దర్శనం చేయించి అటెంక పైలోక ప్రాప్తి కలిగేటట్టు ఏర్పాటు చేసిన ట్రాపు లెక్కనే అనిపిస్తలేదు గింత గట్టిగా వేసిన రోడ్లను చూస్తుంటే. ఈ రోడ్డేసిన కాంట్రాక్టర్కో పద్మవిభూషణ్, అప్రూవ్ చేసిన ఆఫీసర్లకు భారతరత్నాలు ఇస్తే ఇసొంటి రోడ్లు ఇంకినేసి భారతదేశ రోడ్ల పటిష్టతను నాణ్యతను దునియాకు చెప్పినోళ్ళు అవుతారు కాదా?
దుఃఖం పోయి సేటు సేటు షటాకు లవంగాలు, షటాకు యాలక్కాయలు, షటాకు దాల్చిన చెక్కియమంటే దేనికైనా షటాకు 40-50 రూపాయలకు తక్కువ ఉండదు. ఇక అవ్వంటే మన కాడ పండని పంటలు కాబట్టి అంత ధర అంటే ఏమో అనుకోవచ్చు. కానీ ఓరక్క చింతాకేంది, దాని బిషాదేంది? చింతాకు ధర ఇప్పుడు చికెన్ తోటి కాదు, ఏకంగా మటన్ తోటే పోటీ పడుతుంది.
చికెన్ రేట్లు పెరిగినాయి, మటన్ రేట్లు పెరిగినాయి, కూరగాయలు, ఉప్పులు, పప్పులు, నూనెల రేట్లు పెరిగినాయని చెప్పుకున్నాడు అలవాటైంది. కానీ చింతచిగురు రేట్లు వాటన్నిటికీ తాత లెక్కనే పెరిగింది కదా. షటాకు చింతచిగురు కొనాలంటే 50 రూపాయలట అంగట్ల. బేరం ఆడితే లాస్ట్ అండ్ ఫైనల్గా 40కి దిగుతున్నారు. కానీ అంతకంటే తగ్గేదేలే అంటున్నారు అమ్మేటోళ్ళు. ఏం తక్కువ అంగట్ల 600 700 నడుస్తున్నది. అంటే మటన్ తోటి సమానంగా ఉన్నది చింతచిగురు రేటు మార్కెట్ల. సిటీలో ఉన్నోళ్ళకు చింతచిగురు తినబుద్ధి అయితే పర్సుల పైసల బరువు తగ్గించుకోవాల్సిందే పోయి ఇప్పట్ల. ఏహ గంత పిరమైతే ఏం కొంటారు, తినకుంటే ఏమై అనుకుందాం అనుకుంటేనేమో ఆ చింతచిగురు టేస్ట్ అట్లా ఊకొనియదే. అప్పట్లో ఓ 5 రూపాయలు ఇస్తే పిరికడంతా పెడదురు. ఇండ్లలోనే మస్తు చెట్లు ఉండేటి, ఎవరిని అడిగినా దాందేమున్నది తెంపకపోరే అందరు. ఇప్పుడు ఇండ్ల పొంటి చింతచిగురు అమ్మో చింతచిగురు అమ్మో అని అమ్ముకుంటూ వచ్చేటోళ్ళను చింతాకు మొగ్గు జోకం అంటేనే జోకేటట్టు లేరు. ఎండాకాలంలో దొరికే చింతచిగురు ఇప్పుడు ఇక జూలైలో కూడా కనిపించే వరకు చింతచిగురు అంటే నాలుక లబలబలాడించేటోళ్ళు ధరెంతైనా చూస్తలేరు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట కాడ ఇప్పుడు కిలోకు 700 అమ్ముతున్నారట. అయినా కూడా కొనకపోతున్నారు పబ్లిక్.
ఇంతకుముందు 10-20 రూపాయలతో ఉండేది, ఇప్పుడు ఏమో రేటు పెరిగింది, 100 గ్రాములు 70 రూపాయలు.
కానీ చింతచిగురుతోటి పప్పేసిన ఓనగాయలతోటి ఇంత షారు కాసుకున్న రెండు కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది ఏం కథ. ఇక నాన్ వెజ్లు అంటే చింతచిగురు రొయ్యలు బొమ్మిడాయిలు వేసిన చింతచిగురు మటన్ వేసి వండినా ఆహా ఆ కూర టేస్ట్ చూస్తే లొట్టలేసుకుంటా తిననోళ్ళు ఉండరు. అండ్లింకా ఏడాది కోపారి దొరికే చిగురాయ, ఆకు ముదిరితే అక్కెరాదు. అందుకే ఇగో పైసలు పోయినా మంచిదే అని కొందరు కొనుక్క తింటుర్రు అన్నట్టు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.